హాయ్ అండి, అందరికీ నమస్తే. దోశ, ఇడ్లీ, వడ ఎటువంటి బ్రేక్ఫాస్ట్తో అయినా ఈ టమాటో పచ్చడిని ఇలా చేసి పెట్టండి.
పల్లి
ఇంట్లో వాళ్ళు అదుర్స్ అనకుండా ఉండలేరు. మరి ముందుగా ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 8 నుంచి 10 వరకు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి కొద్దిగా వేయించుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా కరివేపాకుని వేసి 2 నిమిషాల పాటు వేయించి హాఫ్ కేజీ వరకు టమాటోల్ని క్లీన్గా వాష్ చేసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులో వెల్లుల్లి రెబ్బల్ని ఒక 10 వరకు వేసుకుని ఈ మాత్రం చింతపండు వేసుకుని టమాటో సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోండి. టమాటో సాఫ్ట్గా అయ్యాక ఇందులో 2 టీ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. దీనంతటిని కంప్లీట్గా చల్లార్చుకున్నాక మిక్సీలో వేసుకొని పచ్చడిని మరీ ఫైన్గా కాకుండా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకొని తాలింపు వేసుకోండి. తాలింపు కోసం 1 టీ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 టీ స్పూన్స్ వరకు minapattu, 2 ఎండుమిర్చిని తుంచి వేసుకొని కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. తాలింపుని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్నాక మనం బ్లెండ్ చేసుకున్న పచ్చడిని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదంతా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి.